ఈరోజు మన కలెక్టర్ ఆఫీసులో అధికారికంగా చాకలి ఐలమ్మ నలభైయో వర్ధంతి కార్యక్రమం జరుపుతూ, ఈ కార్యక్రమానికి అధ్యక్షుల మన ఈడి గారి సార్కు, సబ్ కలెక్టర్ గారికి, పెద్దలు అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ధన్యవాదాలు.
ఉన్నది. ఆనాడు నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసి వీరమరణం పొందిన మన చాకలి ఐలమ్మ గారి యొక్క ఆశయ ఆశయాలను మనం కూడా కొనసాగించాలని అందరినీ కోరుకుంటూ, ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరు.
విష్ణుదొర రామచంద్రారెడ్డి మీద, వాళ్ళ తల్లి జానకమ్మ మీద మహాపోరాటం చేసినటువంటి తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ. ఆమె ఆమెను చెట్టు కట్టేసి ఆమె కళ్ళ ముందరనే తన బిడ్డను మానభంగం చేస్తే ఏ తల్లి ఊరుకుంటుంది? కానీ ఆమె ఊరుకుంటుంది, ఎందుకంటే తాను నిస్సహాయస్థితిలో ఉన్నది. అందుకోసం ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సభ్యులు.
తెలంగాణలో ఒక మా జాతికి చాలా గుర్తింపు వచ్చింది. ఆ ఆ చాకలి ఐలమ్మ చూసి మనము ఎట్లా ముందుకు పోవాలి, ఉద్యమంలో మనం ఏదైనా ముందుకు వెళ్తే ధైర్యంగా పాల్గొని మనము ఈ ఈ మన హక్కులను సాధించుకోగలుగుతారు. ఈరోజు చాకలి ఐలమ్మ, దొడ్డి కొమురయ్య ఈ వీళ్ళు పెద్ద ఎత్తున ఉద్యమం చేసినాకే ఇవాళ మన ఈ కార్యక్రమం చే- ఆ, వర్ధంతి జరపడం జరిగింది అధికారికంగా.